తండ్రితో కూడా ఉన్నాను. మనం ఎవరితో ఉన్నామండి? యేసయ్య. మనం అందరు కలిసి ఎవరితో ఏకమై ఉండాలి? తండ్రితో ఏకమై ఉండాలి. యేసుప్రభు అన్నాడు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. Praise the lord. నేనే నిజమైన ద్రాక్షవల్లిని, మీరు తీగలు. ద్రాక్షావల్లి లేకపోతే ప్రియులరా, ఇప్పుడు ఫలాలు దేంట్లో వస్తాయి? తీగలోనే వస్తుంది. ఆ తీగలోనే ఫలాలు వస్తాయి. కానీ ద్రాక్ష చెట్టుతో సంబంధం లేకపోతే ఫలాలు దీనిలోనే వచ్చినా, ఇది చెట్టుతో ఏకమై ఉండకపోతే దీంట్లో ఫలాలు ఉండదు. అందుకొరకు ఎవ్వరు ఎవ్వరు వింటున్నారా నాన్న? ఎవ్వరు దేని విషయంలో అతిశయించొద్దు. చెట్టుతో మనం ఏకమై ఉంటేనే ఫలిస్తాం. నేను ప్రసంగం చేసినా, నేను పాటే పాడినా, నేను దేవుని మాటలే ప్రకటించిన, నేను ఈరోజు ఒక ఫలభరితమైన లైఫ్ను లీడ్ చేస్తున్నా, నేను యేసుతో లేకపోతే దేనికి పనికి రాకుండా పోతాను. నాకేదో వచ్చు, నాకేదో వచ్చు, నాకు అన్నీ వచ్చు అని నేను అనుకుంటే అది అవివేకం. నాకు అన్నీ వచ్చు, నాకు అన్నీ తెలుసు అని నేను అనుకుంటే నాకు మించిన మూర్ఖుడు ఈ ప్రపంచంలో ఎవడు లేడని అర్థం. ప్రియులరా, చెట్టు ఫలిస్తుంది. ఆ చెట్ల నుండే పుష్పాలు కావచ్చు, ఫలాలు కావచ్చు, ద్రాక్షాలు కావచ్చు రావచ్చు. కానీ ఎక్కడి నుండి వస్తుంది అది? ఆ తీగలు ఫలించడానికి కారణాలు ఏంటంటే, ఆ తీగలన్నీ కూడా ఎవరితో కలిసి ఉండాలండి? చెట్టుతో కలిసి ఉండాలి. చెట్టులో నుండి దాన్ని తొలగించి పక్కన పెట్టి చూడండి, దేనికి పనికిరాదు. నేను అదే గుర్తిస్తానండి. నేను ఈరోజు ప్రభువులో ఉన్నాను, కానీ నేను ఇలా ప్రభు కోసం వాడబడుతున్నాను. దేవునికి కృపగా నేను దూరం అయిపోతే నేను దేనికి పనికిరాను, ఇది నిశ్చయం. ఒక్క రూపాయి కూడా నేను పనికిరాను దేవునికి దూరం అయిపోతే. ఈరోజు మీరందరూ ఎంత శ్రద్ధగా, ఎంత చక్కగా పగలంతా ఆరాధనకు వచ్చి ఉంటారు, మధ్యాహ్నం మాంసాహారం తినే ఉంటారు. మామూలుగా మాంసాహారాలు తింటే మత్తుగా ఉండాలి, కానీ మీరు మత్తుగా లేకుండా ఇంత చురుకుగా హుషారుగా మీ ప్రతి కళ్ళు నన్నే చూస్తున్నాయి. ఆసక్తిగా నా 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 నోటి నుండి వచ్చే మాటల కోసం మీ చెవులన్నీ కూడా అలాగే శ్రద్ధగా నా మాటలు వింటున్నారు అంటే దీనికి కారణం నా గొప్పతనం కానే కాదండి, నా గొప్పతనం కానే కాదు. నేను తండ్రితో ఏకమై ఉన్నాను గనక, నేను క్రీస్తులో నిలిచి ఉన్నాను గనక, ద్రాక్షావల్లిలో ఉన్నాను గనక నేను ఫలిస్తున్నాను. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. కనుక ప్రభు అన్నాడు, నేను ఒంటరిగా లేను, నేను ఒక్కడనై ఉండక సాక్షాత్తు దేవుని కుమారుడైన ఆయన ఈ భూమి మీద సంచరిస్తున్న దినాల్లో నేను ఒక్కడై ఉంటాను, నా ఇష్టం, నాకు నచ్చినట్లు ఉంటాను అని అనలేదండి. ఆయన తండ్రితో ఏకమై ఉన్నాడు. మరి ఆయన స్వారూప్యంలోనికి రావాలంటే కూడా మనం కూడా ప్రభుతో కలిసి ఉండాలి. తన పన్నెండవ ఏట తన పన్నెండవ ఏట యేసు ప్రభు అంటాడు, నా తండ్రి పని మీద ఉండవాలని మీకు తెలియదా? ఆమేన్ చెప్పండి గట్టిగా. బాబు యేసు బాబు, ఎక్కడికి వెళ్ళావయ్యా నువ్వు, ఏం చేస్తున్నావు, ఇక్కడేం చేస్తున్నావు అంటే, నేను నా తండ్రి పని మీద ఉండవలనని మీకు తెలియదా? ఏది పన్నెండో సంవత్సరాలు, తనకు పన్నెండో ఏట వచ్చినప్పటికీ పన్నెండేళ్ల వయసు ఉన్నప్పుడే ఆయన గుర్తించాడు, నేను తండ్రి పని మీద ఉండాలి.
నేను వచ్చింది ఆ పని కోసం. ఈరోజు మనం ఏ పని మీద ఉన్నామండి? మనం ఏ పని మీద ఉంటున్నాం? నేను సేవ ఏ పని మీద చేస్తున్నాను? మీరు దేవుని మందిరానికి ఏ పని మీద వస్తున్నారు? నేను తండ్రి పని మీద ఉన్నానా, లేకపోతే సంపాదించుకునే పనిలో ఉన్నానా? పేరు సంపాదన కోసం కొందరు, పేరు ప్రఖ్యాతుల కోసం కొందరు, ఇంకేదో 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 లాభాన్ని ఆశించి మనం ప్రభు సన్నిధికి వస్తున్నామా? Praise lord. తండ్రితో ఏకమై ఉండడం అనేది అంత తేలికైన పనేం కాదు. చాలామంది రొట్టెల కోసం వచ్చారు, రొట్టెలు తినేసి వెళ్ళిపోయారు. కానీ యేసుక్రీస్తుతో పాటు ఉండడం అనేది అదొక పోరాటం, పోరాడాలి. ప్రభు చెప్పారు, శ్రమలైన, బాధైన, కరువైన, కష్టమైన మేము మీతోనే ఉంటాము. భోంచేసిన వాళ్ళందరూ కూడా శుభ్రంగా నోరు కడుక్కొని చేతులు కడుక్కొని వెళ్ళిపోయారు. కానీ యేసుతో ఉన్నవాళ్ళు, యేసుతో ఉన్న వాళ్ళకి శ్రమలు వచ్చిన, పోరాటాలు వచ్చిన క్షణమైన నిన్ను విడిచి నేను పోను ప్రభు అని మనం తీర్మానం చేయాలి. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. అదే క్రీస్తు స్వారూప్యం. అదే ఆయన స్వారూప్యంలో మారాలంటే తండ్రితో ఏకమై ఉండాలి, యేసుక్రీస్తు ప్రభుతో పాటు ఏకమై ఉండాలి.